Jayashankar Bhupalapally జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికుడు బొల్లి రాజయ్య శనివారం రోజు కృష్ణా కాలనీలోని చెట్ల కొమ్మలను నరుకుతుండగా ప్రమాదవశాత్తు కింద పడి మృతి చెందాడు. కాగా కృష్ణా కాలనీ సింగరేణి సంస్థకు చెందినది కనుక మున్సిపాలిటీకి సంబంధం లేకుండా మున్సిపాలిటీ కార్మికుల్ని చెట్లను తొలగించాలని మున్సిపల్ అధికారులు బలవంతంగా పంపించారని, ఆ చెట్లను తొలగిస్తుండగా ప్రమాదవశాత్తు కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడని, దీనికి మున్సిపల్ అధికారులే బాధ్యత వహించాలని మృతుని కుటుంబ సభ్యులకు సమీకృతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోకి చొరబడి ధర్నా నిర్వహించారు. స్థానిక సంస్థలు పరిశీలించి కలెక్టర్ విజయలక్ష్మి వచ్చి మృతి చెందిన రాజయ్య కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇవ్వగా ససిమిరా అని మృతుని కుటుంబ సభ్యులు, ఇతర నాయకులు కలెక్టర్ డౌన్ డౌన్ అని నినాదాలు చేస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక అడిషనల్ ఎస్పీ, డీఎస్పీ ఆధ్వర్యంలో ఎంత నచ్చజెప్పినా వినకపోవడంతో పోలీసులు వారిపై లాఠీ చార్జ్ చేశారు. అనంతరం వారిని పోలీస్ స్టేషన్ కు వాహనంలో తరలించారు. మృతి చెందిన రాజయ్య కుటుంబాన్ని ప్రభుత్వం 50 లక్షల ఎక్స్ గ్రేషియాతో పాటు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు బంధు సాయిలు డిమాండ్ చేశారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గండ్రా హరీష్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీకి సంబంధం లేకుండా సింగరేణి సంస్థకు చెందిన కాలనీ కాబట్టి అతన్ని ఆ పనులకు పంపించకుంటే బ్రతుకుండేవాడని, అతడి కుటుంబంలో ఒకరికి ఉద్యోగంతో పాటు 50 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.